Hi friends, Tulasiraju Cookings and Vlogs. ఎలా ఉన్నారు మీరు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజైతే చాలా రోజుల తర్వాత ఎండ్రాయిలు కోడిగుడ్డు పులుసు పెడుతున్నాను. పొద్దున్న పిల్లలకి లంచ్ బాక్స్లో పులిహోర చేసి పెట్టేశాను. ఏదో అసలు ఇంట్రెస్ట్గా అయితే చేయలేదు, ఏదో చేసి పెట్టేశాను అలాగా. అయితే మా హస్బెండ్ ఇప్పుడు అన్నం తినేసి బయటికి వెళ్తారన్నారు, అందుకని చెప్పేసి ఇప్పుడు మా హస్బెండ్ నేను తినడానికి ఎండ్రాయిలు కోడిగుడ్లు పులుసు పెడుతున్నాను అనమాట. ఎండ్రాయిలు అయితే చేసేసి పెట్టేశాను. ఆంధ్రాలో తెచ్చుకుంటే బాగుంటాయి, ఇక్కడ ఎండ్రాయిలు పెద్ద బాగాలేదు. చాలా రోజులైంది తీసుకొచ్చి, ఇంకా వండేద్దామని చెప్పేసి వండుతున్నాను. ఎండ్రాయిలు అయితే చేసి రెడీగా పెట్టుకున్నాను. కొంచెం హాట్ వాటర్లో వేసి పెట్టాను అనమాట. కడాయి పెట్టి కొంచెం ఆయిల్ వేడెక్కాక ఎండ్రాయిలు వేసాను. ఎండ్రాయిలు వేగాక తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిపాయలు కట్ చేసి వేసాను. అవి వేసాక టమాటాలు వేసాను. టమాటాలు కూడా బాగా మగ్గాక తర్వాత ఇందులో ఉప్పు, కారం, ధనియాల పొడి వేస్తున్నాను. వేసి కొంచెం చింతపండు పులుసు, మరీ పలచగా కాకుండా కొద్దిగా నిమ్మ చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, చిన్న చింతపండు తీసుకుని పులుసు అయితే తీసి పెట్టుకున్నాను రెడీగా. ఇవి వేగిపోయాక పులుసు అయితే వేసేస్తాను. గుడ్లు అయితే ఉడకబెట్టేసి పెట్టేశాను. ఆ తర్వాత పులుసు మరిగాక కట్టేసి ముందు కొంచెం పులుసు పౌడర్ వేసుకుని గుడ్లు వేసేసుకోవడమే. సింపుల్గా ఎండ్రాయిలు కోడిగుడ్లు చాలా బాగుంటుంది. చాలా రోజులైంది వండి, ఇంకా అందుకనే ఇప్పుడు వండుతున్నాను అనమాట. అంతే ఫ్రెండ్స్, ఈరోజు అయితే సింపుల్గా ఎండ్రాయిలు కోడిగుడ్లు పులుసు అయితే చేసేసాను. చాలామంది చాలా వెరైటీగా చేస్తారు. ఏంటంటే పులుసు పెట్టేసి ఇందులో గుడ్లు పగలగొట్టేస్తారు, అలా కూడా బాగుంటుంది. ఇలా గుడ్లు పరంగా కూడా బాగుంటుంది. ఎందుకంటే నేను గుడ్లు పగలగొట్టేయకుండా ఇంకా ఇలాగా ఉడకబెట్టేసి వేసేసాను. ఈ పులుసు పౌడర్ అయితే మాత్రం బాగుంటుంది, కంపల్సరీ వేసుకుంటే పులుసులో కంపల్సరీ ఆ పౌడర్ వేసుకుంటే బాగుంటుంది. ఆ పౌడర్ ఏంటంటే జీలకర్ర, మెంతులు పౌడర్, కొద్దిగా ఆవాలు కూడా వేసుకోవచ్చు. ఆవాలు క్వాంటిటీ తక్కువ, జీలకర్ర మెంతులు క్వాంటిటీ ఈక్వల్ తీసుకుని వేసేసుకోవడం. గుడ్లు అయితే ఉడకబెట్టేసి వేసేసాను. మా హస్బెండ్ అయితే వేడివేడిగా ఇప్పుడు ఎండ్రాయిలు కోడిగుడ్లు పులుసు వేసుకుని అన్నం తింటారు. Okay friends, bye bye, see you next video. నేను కోడిగుడ్లు ఎండ్రాయిలు పులుసు ఎలా వండానో కామెంట్ అయితే చేయండి.